పోటీ చేయకపోవటం వలన ఆమె ఈరోజు ఆ మాట అనటానికి అవకాశం ఏర్పడింది. సరే, కాంగ్రెస్ పార్టీకి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా మద్దతు అనే ప్రకటించారు తప్ప ఆమె ఎక్కడ ప్రచారానికి కూడా వెళ్ళలేదు. పిలిచారు ఎవరన్నా ప్రచారానికి?
పిలవలేదండి,
పిలిచారా? నేనైతే చూడలా.
పిలవలేదండి అసలు. యాక్సెప్ట్ చేయాలి కనబడలా.
సోనియా గాంధీ గారి ప్రచారంలో కనపడలా, రాహుల్ గాంధీ గారి ప్రచారంలో కనపడలా, ప్రియాంక గాంధీ గారి ప్రచారంలో కనపడలా, రేవంత్ రెడ్డి గారి ప్రచారంలో కనపడలా, కోమటిరెడ్డి గారి ప్రచారంలో కనపడలా,
రాహుల్ గాంధీ అప్పుడు, ప్రియాంక గాంధీ అప్పుడు ఎక్కడ బట్టి దాంట్లో కూడా కనబడలేదు.
బట్టి కాదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ప్రచారంలో కనపడలా. మరి ఏడా ప్రచారం చేయకుండా ఏమన్నా ప్రచారం చేస్తే ఓ ప్రచారం చేయటం వల్ల విజయశాంతి ప్రచారం చేసింది, ఆ వల్ల పది ఓట్లు వచ్చినాయి వచ్చినాయి అనుకోవచ్చు.
యా
ఎందుకు ప్రచారానికి కూడా ఎందుకు రానీయలేదు? ఆమె రాలేదా, లేదా కాంగ్రెస్ పార్టీ రానీలేదా అంటే ఏం తెలవదు. అంటే సరే ఏదన్నా కానీ కాంగ్రెస్ పార్టీ గెలుపుకి గెలుపుకి గెలుపులో నా పాత్ర కూడా ఉంది అని అంటాం వేరు, కాంగ్రెస్ పార్టీ గెలవటానికి నేను పోటీ చేయకపోవటమే కారణం అంటానికి వేరు.
యా
అజిత్ గారు అంగీకరిస్తారా లేదా?
అవును వంశీ గారు, ఈరోజు షర్మిల గారు మాత్రం మనం చేసిన త్యాగం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి.
మీరు అంగీకరిస్తారా లేదా?
అవును వంశీ గారు, హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఉంది వంశీ గారు.
ఒకసారి ఆ బయట ఉంటే ఉందా బయట? ఒకసారి బయట ప్లే చేస్తా ఉండండి అజిత్ గారు. షర్మిల గారు బయట ప్లే చేయండి.
షర్మిల బయట మీరన్నది రెండు వెర్షన్స్. నెంబర్ వన్, ఆవిడ కంటెస్ట్ చేయకపోవడం వల్ల కాంగ్రెస్ గెలిచిందా?
ప్లే చేయండి అయ్యా.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఈ క్రమంలోనే యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
అరే అరే బాబు ఇంకొకసారి వేయండి అయ్యా బయట, ఇంకొకసారి వేయండి.
Once more.
Congress పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇదివరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది.
కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. ముప్పై ఒక్క నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం పదివేల మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరం లేదు. ఈ క్రమంలోనే యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణమై వెళ్తున్నాం. ఒకటి రెండు రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
అదే
నాకైతే ఏం అర్థం కాలేదండి. రాజకీయాల్లో రాజకీయాలను చాలా కాలం నుంచి గమనిస్తున్నాం, కానీ వాస్తవ రాజకీయాలకి వాస్తవాలు వక్రీకరణ రాజకీయాలకి చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే సరే, వారు అట్లా ఊహించుకోవటంలో కూడా తప్పు లేదేమో. చాలా లాజికల్గా చెప్పారు, మీరు గమనించారు లేదో. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం జరిగింది నెంబర్ వన్, కనుకనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నెంబర్ టూ, కనుకనే అంటే వైఎస్ఆర్టీపీ షర్మిల మద్దతు ఇవ్వకపోతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది కాదు. నెంబర్ త్రీ, దానికి ఆమె కనుకనే దానికి ఇంకో పాయింట్ యాడ్ చేశారు. ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో పదివేల ఓట్లతో లోపు గెలిచారు, కావున ఆ ముప్పై ఒక్క సీట్లు నేను పోటీ చేస్తుంటే పోయిండేది అని చెప్పటం. అంటే వారికి వచ్చింది అరవై ఆరు కదా,
అరవై నాలుగు అండి కాంగ్రెస్కి, ఒకటేమో సిపిఐ,
అరవై నాలుగు ఇది అంటే ముప్పై ఒకటి. ఇక దాన్ని బట్టి చూడండి ముప్పై ఐదు సీట్లు అంటే ఓన్లీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు సీట్లు వచ్చాయని చెప్పింది,
అరవై నాలుగు. ఆవిడ పోటీ చేయకపోవడం వల్ల
ముప్పై ఒక్క నియోజకవర్గాల్లో చెప్పింది. ఆ కృతజ్ఞతా భావంతో ఆ కృతజ్ఞతా భావంతో కాంగ్రెస్ పార్టీ వారు తమని ఆహ్వానించారు. నేను చేసిన త్యాగానికి విలువనిచ్చి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నన్ను పిలిచారు. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయటానికి కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి అన్నారు. నిజంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి షర్మిల గారు చెప్పినటువంటి భావం, ఆ భావజాలం, ఆ తాత్పర్యం కనుక అర్థమైతే రేపు ఢిల్లీకి బ్రేక్ పడిద్ది. రేపు ఢిల్లీకి బ్రేక్ పడాలి మామూలుగా అయితే. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు సోనియా గాంధీ ద్వారా గెలిచాము, రాహుల్ గాంధీ ద్వారా గెలిచాము, ప్రియాంక గాంధీ ద్వారా గెలిచాము, మల్లికార్జున్ ఖర్గే ద్వారా గెలిచాము, రేవంత్ రెడ్డి గారి ద్వారా గెలిచాము, మా మేనిఫెస్టో ద్వారా గెలిచామని చెబుతున్నారు. షర్మిల ద్వారా గెలిచాము అని ఈ అరవై నాలుగు మందిలో ఏ ఒక్కరన్నా చెప్పారా అనేది నాకు ఒక ప్రశ్న. నాకు తెలిసి చెప్పలేదు. ఈ ముప్పై ఒక్క మందిలో ఎవరైతే వారు చెప్పినట్టు ఇంకా ముప్పై ఒక్క మంది పేర్లు చెప్పాలి, వాళ్ళు గుండె గుండె ఆగిపోయేది వాళ్ళకి. ఆ ముప్పై ఒక్క మంది కనుక మేము షర్మిల గారు పోటీ చేయకపోవటం వల్లనే వైఎస్ఆర్టీపీ పార్టీ మేము గెలిచామని వాళ్ళు చెప్పినా కూడా దీన్ని ఈ అభిప్రాయాన్ని మద్దతు ఇవ్వచ్చు. కానీ అంటే షర్మిల గారికి ఎంత రాంగ్ కమ్యూనికేషన్ని, ఎంత రాంగ్ ట్రాక్లోకి ఆమెను తీసుకెళ్తున్నారు అనేదానికి ఇప్పుడు తను మాట్లాడినటువంటి ఆ బయట ఒక ఎగ్జాంపుల్. ప్రజలందరూ గమనిస్తుంటారు, మనం ఏం చెప్పే పని లేదు, ప్రజలందరికీ చాలా క్లారిటీ ఉంది. కాంగ్రెస్ పార్టీ గెలవటంలో నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం వలన గెలిచింది, అది నాకు నాకు కూడా భాగస్వామ్యం ఉంది, కాంగ్రెస్ పార్టీ గెలుపులో నాకు కూడా భాగస్వామ్యం ఉంది అని చెప్పడం తప్పులేదు. రాహుల్ గాంధీ కూడా నేను పోయి క్యాంపెయిన్ చేయటం వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, కనుకనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది అని రాహుల్ గాంధీ చెప్పడు, ప్రియాంక గాంధీ చెప్పదు, సోనియా గాంధీ చెప్పదు, రేవంత్ రెడ్డి చెప్పరు, మల్లికార్జున ఖర్గే చెప్పడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పడు, పొంగులేటి సుధాకర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పడు, శ్రీధర్ బాబు చెప్పడు, ఎవరు చెప్పరు.
శ్రీనివాస్
ఒక్క షర్మిల మాత్రం చెప్పింది. వాహ్, ఏం రాజకీయాలండి, సూపర్. కానీ సరే, లెక్క కూడా చెప్పించింది ముప్పై ఒక్క స్థానాలు. అంటే తన రాజకీయాల్లో తను తన తనకు తాను చాలా బలంగా ఎక్కువగా ఊహించుకుంటూ ఉండాలి. లేకపోతే తనకి ట్రైనింగ్ ఇస్తున్నటువంటి వాళ్ళు ఇలాగే వెళ్ళాలి అని రాంగ్ ట్రాక్ ట్రైనింగ్ అన్న ఇస్తూ ఉండాలి. నిజంగా కాంగ్రెస్ పార్టీకి కనుక ఇది అర్థమైతే ఇప్పుడే తను అలా అలా మాట్లాడుతుంది అని అంటే రేపు ఏపీలో తన వల్లనే దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంది, తన వల్లనే పార్టీలో ముందుకెళ్తుంది కాంగ్రెస్ పార్టీ అని అంటే ఇంకా వాళ్ళు తలెక్కడ పెట్టుకోవాలి వాళ్ళకు కూడా తెలవదేమో. అందుకని ఇట్లాంటి సందర్భాలు ఇట్లాంటివి వస్తే బ్రేక్ పడతాయి, అనవసరంగా బ్రేక్ పడతాయి. రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఎంత ఒదిగి ఉంటే అంత ఎదుగుతారు కాంగ్రెస్ పార్టీలో. మళ్ళా షర్మిల గారికి అదొక సూచన, కాంగ్రెస్ పార్టీలో ఎంత ఒదిగి ఉంటే అంత ఎదుగుతారు. రాజశేఖర రెడ్డి గారు ఎంత ఒదిగి ఉంటే అంత ఆయనకు అవకాశం వచ్చింది. అంతేకాని ఎంత ఎదిగినట్టుగా వ్యవహరిస్తే అంత ఉంచుతారు. కాబట్టి ఎదిగినట్టుగా తన వల్లే కాంగ్రెస్ పార్టీ గెలిచినట్టుగా, తన వల్లనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చినట్టుగా, తన వల్లనే కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తున్నట్టుగా కనుక భావిస్తే కాంగ్రెస్ పార్టీలో ఎంతో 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 యోధాను యోధులను చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఊరకట్ట తీసి అటు పక్కన పడేస్తారు, అంతే, ఏముండదు,
సార్
అంతే. మరి అజిత్ గారు ఏమంటారు?
అజిత్ గారు
మరి అజిత్ గారు ఏమండి
ఎస్, మొత్తం మీద షర్మిల గారి అభిప్రాయం అయితే అదే ఉంది వంశీ గారు. దాంతోపాటు ఈవెన్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎంపిక లేదా ముఖ్యమంత్రి ప్రకటనకి రెండు రోజుల సమయం ఉన్న సందర్భంగా కూడా షర్మిల గారు సూచన చేశారు వంశీ గారు, ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి అనేది, ముఖ్యంగా రేవంత్ రెడ్డి వద్దు అని అని చెప్పి చెప్తూ ఎవరు ఉండాలి అని అనేది కూడా సూచన చేశారు వంశీ గారు. అంటే ఆమె అయితే ఆ కాన్ఫిడెన్స్లోనే ఉంది. కానీ ఒకవేళ అంటే ఏ కోసాన కనీసం సరే ఆ కాన్ఫిడెన్స్లో ఉన్నా లేకపోయినా కనీసం బహిరంగంగా మనకి మాట ద్వారా అయినా మద్దతు ప్రకటించింది అని గనక ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఫీల్ అయ్యి ఉంటే రేవంత్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారానికి షర్మిల గారిని ప్రత్యేకంగా ఆహ్వానించేవాళ్ళు వంశీ గారు. ఎందుకంటే టీజేఎస్ మద్దతు ఇచ్చింది, కోదండరామ్ గారు కూడా ఆయన ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారిని పిలిచారు, అనేక సలహాలు పర్సనల్గా వెళ్ళి కలిశారు వంశీ గారు. రేవంత్ రెడ్డి గారు మద్దతు ప్రకటించిన ప్రతి ఒక్కళ్ళని కూడా రేవంత్ రెడ్డి గారు వెళ్ళి కలిశారు. కానీ ఒక షర్మిల గారిని ఎందుకో కలవలేదు వంశీ గారు. అంటే కాంగ్రెస్ అధిష్టానం గుర్తించి ఉండొచ్చు, కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే షర్మిల గారిని కాంగ్రెస్ పార్టీ గెలుపుకి షర్మిల గారు కారణమాననేది రేవంత్ రెడ్డి గారు అయితే గుర్తించలేదు వంశీ గారు. ఆయన గుర్తించడానికి కూడా నిరాకరించినట్లుగా, తిరస్కరించినట్లుగా మనకు కనిపిస్తోంది ఆ వ్యవహార శైలి చూస్తే వంశీ గారు. ఇక మొత్తం మీద రేపు ఢిల్లీ వెళ్తోంది. రేపు అటు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరు.
అజిత్ గారు,
ఎస్ వంశీ గారు చెప్పండి.
ఇప్పుడు షర్మిల గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వటం వల్లనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కనుకనే కాంగ్రెస్, కనుకనే అంటే నాకు కనుకనే అంటే అందువలనే, లేకపోతే ఓడిపోయేది, కనుకనే గెలిచింది. ఆ ముప్పై ఒక్క స్థానాల్లో పదివేల ఓట్లుతో గెలిచినటువంటి స్థానాలని అవే అంటే దానికి అందుకు అంగీకరించవచ్చు అంటారా?
అవును,
నా అంటే నేనైతే అది సరైనటువంటి అభిప్రాయం కాదని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి? అది సమ్మతం అంటారా, అసమ్మతం అంటారా, లేకపోతే వారు చెప్పిందే కరెక్ట్ అంటారా? నాకు అందుకోసమని అడుగుతాను.
హండ్రెడ్ పర్సెంట్ కాదు వంశీ గారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నిజంగానే షర్మిల గారికి గనక అంత ప్రభావమైన పరిస్థితి ఉండుంటే కాంగ్రెస్ పార్టీ పిలవలేదు వంశీ గారు. షర్మిల గారు మద్దతు తెలిపినాక కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఏఐసిసి సమావేశాలు పెట్టుకుంటూ తుమ్మల లాంటి వాళ్ళని కూడా పిలిచారు వంశీ గారు. అంటే అప్పటికింకా తుమ్మల గారు కనీసం ఒక ప్రకటన కూడా ఇవ్వాల, బీఆర్ఎస్లోనే ఉన్నారు. అందరినీ పిలిచిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు షర్మిల గారు మద్దతు ప్రకటించినప్పటికి కూడా కనీసం కలవడానికి కూడా మర్యాదపూర్వకంగా పిలవలేదు వంశీ గారు. అంటే కాంగ్రెస్ పార్టీ గుర్తే అంటే షర్మిల గారి ప్రభావం ఆ కాన్స్టిట్యున్సీలో షర్మిల గారి ప్రభావం అని అనేది గెలుపోటముల్ని నిర్ణయించే ప్రభావం ఉంటుంది అని అనేది కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా భావించలేదు అనేది మనకి హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది వంశీ గారు. దాంతోపాటు ముఖ్యంగా మొదటి నుంచి కూడా షర్మిల గారు కాంగ్రెస్లో చేరతాను అన్నప్పుడు ఒకవేళ నియోజకవర్గానికి పదివేలు కాకపోయినా రెండు వేల ఓట్లు వెయ్యి ఓట్లు వచ్చే అవకాశం ఉన్నా తెలంగాణ ఎన్నికల్లో షర్మిల గారిని స్టార్ క్యాంపైనర్గా కాకపోయినా ఒక రకమైన క్యాంపైనర్గా అయితే వా వాడేవాళ్ళు వంశీ గారు, అంటే ఉపయోగించుకునేవాళ్ళు. కానీ అలాంటిది అంటే మిగిలిన చోట్ల ఉపయోగించుకోకపోయినా ఆ ముప్పై ఒక్క స్థానాల్లో కనీసం మూడు స్థానాల్లోనన్నా షర్మిల గారు ఆ సభల్లో, అక్కడ జరిగిన సభల్లో షర్మిల గారిని ఆహ్వానించి ఉండాల్సింది వంశీ గారు. పాలేరు కానీ, లేదంటే షర్మిల గారు కానీ విజయమ్మ గారు కానీ పోటీ చేయాలనుకున్న మిర్యాలగూడ కానీ పాలేరు కానీ అలాంటి చోట్లన్నా కనీసం పాలేరు సభకు ఆఖరికి పొంగులేటి గారు కూడా పిలవలేదు వంశీ గారు. ఎందుకంటే పొంగులేటి గారు చాలా సన్నిహితులు ఆ కుటుంబానికి మొదటి నుంచి కూడా. పొంగులేటి గారు కూడా పాలేరు నియోజకవర్గానికి పిలవలేదు అని అంటే తెలంగాణ కాంగ్రెస్ ఏ కోశానా షర్మిల గారిని ఇక్కడ ఈ ఇక్కడ భాగము షర్మిల గారు అని అని చెప్పి జనాలు అనుకోవడానికి కూడా ఇష్టపడలేదు వంశీ గారు.
అంటే అట్లా కాదు ఐస్ గారు, పబ్లిక్గా మనం చూసినంత వరకు వైఎస్ఆర్సి వైఎస్ఆర్టీపీ మద్దతు కావాలని ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడగలేదు. వైఎస్ఆర్టీపీ ఏడ పోటీ చెయ్యొద్దు, మా మాకు కలపండి అని ఎవ్వరూ అడగలేదు. వైఎస్ఆర్టీపీ పార్టీ అధ్యక్షురాలైనటువంటి షర్మిలని ఎవరూ ప్రచారానికి రమ్మని కూడా అడగలేదు. వైఎస్ఆర్టీపీ పార్టీకి సంబంధించి ఏమండి మీరు ఏదో చెప్పబోతున్నారు, చెప్పండి.
కూడా అడగలేదు, బట్టి స్వాగతించిన బట్టి కూడా అడగలేదు కనీసం మా దగ్గర తిరగమని.
అసలు ఎవరు అడిగినటువంటి వాళ్ళు లేరు,
అవును
అడిగినటువంటి వాళ్ళు లేరు. కానీ వారంతట వారుగా మద్దతు ఇచ్చి వారంతట వారుగా మద్దతు ఇచ్చి ఆ మద్దతు ఇవ్వటం వలన కాంగ్రెస్ పార్టీ గెలపటానికి కారణం అయ్యాము, అందువల్లే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. సోనియా గాంధీ వల్ల కానీ, సోనియా గాంధీ కూడా ఆ మాట చెప్పదు నా వల్ల గెలిచిందని, రాహుల్ గాంధీ చెప్పడు, ప్రియాంక గాంధీ చెప్పదు, రేవంత్ రెడ్డి చెప్పరు, ఏ ఎవరు చెప్పరు.
అవును అవును
కానీ ఒక్క షర్మిల గారే చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో అడుగు పెడుతూనే అడుగు పెడుతూనే ఢిల్లీకి ఫ్లైట్ ఎక్కుతూనే ఏం అజిత్ గారు మీరు అట్టా నవ్వుతున్నారు?
అవును వంశీ గారు, నిజంగానంటే ఎక్కక ముందే ఒక రకంగా షర్మిల వాయిస్ అని అనేది కాంగ్రెస్ పార్టీలో సంచ సంచలనం సృష్టించింది వంశీ గారు.
ఇంకా ఎక్కక ముందే ఈ రకంగా ఉంటే ఎక్కక ముందే ఈ రకంగా ఉంటే ఎక్కిన తర్వాత ఇంకెలా ఉండిద్ది ఆమె కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్న తర్వాత? అంటే ఆ వేగమే పాప ఆమెను బ్రేక్ వేస్తుందేమో. ఎవడో ఎవరో ఎవరో పాప పక్కన ఉండేటువంటి వాళ్ళు పాప ఆమెను అలా అలా ఆకాశాల్లో అలా వేప చెట్టు మీద ఎక్కిచ్చారే, వేప చెట్టు ఎక్కి బాకంటారే ఎక్కి బాకండి అంటారు చిన్నప్పుడు.
కానీ ఆంధ్రప్రదేశ్లో అయ్యా
అంటే పైకి ములగ చెట్టు ఎక్కి బాకండి, ములగ చెట్టు ఇరిగి కింద పడతారని అట్లా పాప ఆమెను అట్లా ఎక్కియాలని భావిస్తున్నారేమో.
మునగ చెట్టు వంశీ గారు, అవును పెళుసుగా ఉంటుంది మునగ చెట్టు.
పాప ఆమెకి ఇప్పటికే రెండు దెబ్బలు తగిలినాయి, ఇంకొక దెబ్బ తగిలితే ఆమె రాజకీయంగా చాలా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది.
అవును.
కాబట్టి వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా నేను మద్దతు ఇవ్వటం వలన, నేను పోటీ చేయకపోవటం వలన కూడా కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ విజయంలో నా భాగం కూడా ఉంది అని అంటాం వేరు, కానీ నా వల్లే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని అంటే మాత్రం దాన్ని మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నాకు తెలిసి సమయం వచ్చినప్పుడు అంటే ఎవరైనా సరే వాళ్ళు మాట్లాడేటువంటి అవకాశం ఉంది. సరే చూడాలి మరి ఇక ఇవన్నీ ఆ రాజకీయాలు ఏందో ఆ గోల ఏందో. కాంగ్రెస్ పార్టీలో అప్పుడే విచిత్రమైన రాజకీయాలు ఉంటాయి.